వయసు అయిన వాళ్ళు సర్జరీ చేయించుకోవచ్చా, లైక్ సర్జరీ సేఫా అని ఒక చాలా కామన్గా అడిగే ఒక క్వశ్చన్ అండి. సో వయస్సు అయిన వారికి సర్జరీ చేసుకోవచ్చు అంటే డెఫినెట్లీ చేసుకోవచ్చు అండి. What is more important, వయసు కన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్, ఎంత ఆరోగ్యంగా వాళ్ళు ఉన్నారనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వయసు అయిపోతే చాలామందికి చాలా చాలా జబ్బులు వస్తుంటాయి. షుగర్, బీపీ, మోకాళ్ళ నొప్పులు, హార్ట్ సమస్యలు, ఇవన్నీ చాలా వస్తుంటాయి. కొంతమంది ఫిట్స్ ఉంటుంది, కొంతమందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్నే కోమార్బిడిటీస్ అంటాం, అంటే అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ జబ్బులు లేకుంటే చాలా మంచిదండి. అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఎంత మంచిగా కంట్రోల్గా ఉన్నాయి అవి అన్న కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ ఎంత ఫిట్ ఉన్నారో ఇంపార్టెంట్ అనమాట. దాన్నే మనం పర్ఫార్మెన్స్ స్టేటస్ అని చెప్తాం. Overall health, fitness and control of associated problems, ఇవన్నీ బాగుంటే డెఫినెట్లీ ఎలాంటి సర్జరీ అయినా చేసుకోవచ్చండి. ఇందులో చాలా ముఖ్యమైనది ఏంటంటే ఫిజియోలాజికల్ ఏజ్. వయసు అనేది జస్ట్ నంబర్ అండి. ఓవరాల్ ఫిట్నెస్, ఫిజియాలజికల్ ఏజ్ బాగుంటే, వాళ్ళ ఫిజియాలజీ మంచిగా ఉండి, చాలా యాక్టివ్గా ఉండి, ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటే చాలా మంచిది. కొంతమందికి ఆ ఏజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అయినా కూడా అవి కంట్రోల్గా ఉంటాయి. షుగర్ బాగా కంట్రోల్ అయ్యి, బీపీ కంట్రోల్ అయ్యి, హార్ట్ ప్రాబ్లమ్ ఏమన్నా అది కూడా మంచి కంట్రోల్లో ఉంటే సర్జరీ డెఫినెట్లీ చేసుకోవచ్చండి. ఇటీవలే మేము ఒక 86-year-old పర్సన్కి సర్జరీ చేసాం. ఆయన ఏంటంటే చాలా ఫిట్గా ఉన్నాడు, ఎటువంటి సమస్య లేదు ఆయనకు. తనే నడుస్తాడు, ఇంట్లో చిన్న చిన్న పనులను చేసుకుంటారు. ఆయన ఒక షాప్ ఉంది వాళ్ళకి, ఆయన అదే షాప్కు నడిపిస్తాడు అనమాట. ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఆయనకి ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్తో వచ్చాడు, అంటే పేగులు బ్లాక్ అయ్యి వామిటింగ్, కడుపు నొప్పితో వచ్చాడు అనమాట. ఆయనకి ఎమర్జెన్సీ సర్జరీ చేయాల్సి వచ్చింది. సర్జరీ అయిన తర్వాత ఎటువంటి ఇబ్బంది కాకుండా ఒక 3 to 4 డేస్లో ఇంటికి వెళ్ళిపోయాడు. సో అదే అండి ఫిట్నెస్ అంటే. Most important thing for any operation is physical fitness, optimization of comorbidities. అంటే ప్రాబ్లమ్స్ ఉన్నా కరెక్ట్గా కంట్రోల్లో ఉంటే ఎలాంటి సర్జరీ అయినా కూడా చేసుకోవచ్చండి. నా పేరు డాక్టర్ దత్తారాం, నేను సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. ఇలాంటి ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ ఇటీవల మేము చాలా సర్జరీస్ చేశాము, చాలా మంచి అవుట్కమ్స్తో సర్జరీ చేశాము. మీరు నన్ను సంప్రదించాలంటే 9895437059 ఈ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చండి. Thank you so much.
మా నాన్న పేరు నాగభూషణం గారు, వయస్సు 86 సంవత్సరాలు. సార్, పేగుల్లో ప్రాబ్లం ఉండి దత్తారాం సార్ దగ్గరికి వచ్చి కలిసాము. చాలా సీరియస్గా ఉండేది. సార్ ఎమర్జెన్సీ సర్జరీ చేసి మాకు బాగా సహకరించి చేశారు. చాలా బాగుంది. 10 డేస్ అయింది సర్జరీ అయ్యి, ఇప్పుడు చాలా బాగుంది, బాగున్నాడు సార్. చాలా సీరియస్గా ఉండేది, ఇప్పుడు చాలా బాగుంది. ఎమర్జెన్సీ surgery చేశారు.